అందరికీ నమస్తే. ఈరోజు మేము మాసుపల్లి పోచమ్మ తల్లి దేవాలయంకి వెళ్తున్నాము. ఈ అడ్రస్ వచ్చేసి కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండల్ రామేశ్వర్పల్లి శివార్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇది అంతంపల్లి విలేజ్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. కొంతమంది మా ఫ్రెండ్స్ నాకన్నా ముందే వెళ్ళిపోయినారు వాళ్ళు సామానాన్ని తీసుకొని. ఇక నేను వెళ్ళే వరకే కట్టింగ్ అంత ఇట్లా అంతా అయిపోయింది. ఇక వాళ్ళు ఇప్పుడు వంటకి రెడీ చేస్తున్నారు మొత్తం.
మేము ఇక్కడ దావత్ చేసుకుని ఒక పన్నెండు మంది వచ్చినాం. మేమైతే ఫస్ట్ టైం వస్తున్నాం ఇక్కడికి. ఈ గుడి చరిత్ర ఇవన్నీ కూడా ఒకసారి మనం తెలుసుకుందాం.
పురాతనమైన గుడి. ఇక్కడ మాసుపల్లె పోచమ్మ అని ఉండే. అంటే అప్పుడు బ్రిటిష్ కాలం అప్పుడు బ్రిటిష్ పరిపాలించినప్పుడు ఇక్కడ పల్లె ఉండేనట. పల్లెని తీసేసి ఈ పోచమ్మ అట్లా నల్లపోచమ్మ ఇక్కడనే ఉన్నది. ఇక్కడ హనుమాన్ల గుడి ఉన్నది పక్కన.
ఇక్కడ పుట్టుపంచలు, పుట్టింటికలు, పెళ్ళిళ్ళు, చాలా పండుగలు ఇక్కడ చేసుకుంటారంట. అండ్ ఈ స్టోరీ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంటున్నారు. అండ్ ఫస్ట్ ఇక్కడ అమ్మవారు ఒక చెట్టు కింద ఇక్కడ వెలిచిందంటే ఇక్కడ సైడ్కి ఉంది కదా, దాని తర్వాత డెవలప్మెంట్ అయినాక ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్లేస్ చేశారన్నమాట. అండ్ రీసెంట్గా ఇక్కడ ఒక స్టోరీ అనేది జరిగింది, అది నేను తనతోనే చెప్పిస్తాను, ఒకసారి వినండి.
సత్యమైన తల్లి ఇంక రాత్రి చేయి పెట్టాడు, ఆరు గంటలకు చేయి పెట్టాడు గల్లల. పొద్దున్న తొమ్మిదిన్నర వరకు చెయ్యి వెళ్ళలేదు. అందరు భక్తులు జనాలు వచ్చేదాకా ఆ చెయ్యి విడిపించలేదు తల్లి. జనాలు రాగానే కుల్లా చేసింది, చెయ్యి వచ్చింది,
అంటే జనాలందరూ రాగానే చెయ్యి ఆటోమేటిక్ వెళ్ళిపోయింది.
ఆటోమేటిక్గా వచ్చేసింది.
దానికన్నా ముందు ఎంత ట్రై ట్రై చేసినా అతనికి రాలేదు చెయ్యి.
రాలేదు, చెయ్యి కోసిస్తా అన్నారు కానీ రాలేదు. జనాలందరూ కూడినాక చెయ్యి వచ్చింది.
అంటే మీరు ఎప్పటి నుంచి వస్తున్నారంటే టెంపుల్కి?
మేము నలభై సంవత్సరాలే రావట్టి. మాకు అప్పటి నుంచి నమ్మకము. మా బిడ్డ పెళ్ళి అయింది ఈడ మొక్కుకుంటేనే మాకు మళ్ళీ ఆమెతో మేకతో చేసినాం. పెళ్ళి అయినాక మంచిగా అనిపించింది. మాకు ఇద్దరు మన్మరాలు పుట్టిర్రు. మళ్ళీ మాకు ఇప్పుడు అప్పుడు మర్చిపోయినామని పన్నెండు సంవత్సరాలు అయింది మా పెళ్ళి అయ్యి, మా అమ్మాయి పెళ్ళి అయ్యి. ఇక అప్పటి నుంచి మర్చిపోయినామని మాకు మొన్న మా ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే అలవాటు ఇచ్చినాం. ఈమెనే వెళ్ళింది, నాకు కలలో కూడా వచ్చి చూపి చూపెట్టింది. ఆమె చూసింది, మాకు వచ్చి చెప్పింది, నా దగ్గరకు వస్తలేవు మర్చిపోయినావా అని చెప్పింది. అందుకనే వచ్చి మళ్ళా కోడిని కోసుకొని బియ్యం పోసి పోతున్నాము. మళ్ళీ మేకతో చేసుకుంటాం, మంచిగా అనిపిస్తుంది.
సో ఇక్కడికి వస్తే అంత మంచిగానే జరుగుతుంది అన్నమాట.
అంతా మంచిగా అవుతుంది.
చూసినారు కదా టెంపుల్. మాకు ఇంటి దగ్గర మాకు ఫోర్ కిలోమీటర్స్ ఉన్నా మేము చాలా విన్నాం, కానీ మేము ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చినాము. కానీ చాలా విషయాలు మేము తెలుసుకున్నాము అన్నమాట టెంపుల్ గురించి. మీరు కూడా ఫ్రీ ఉన్నప్పుడు ఒకసారి రండి.
యాభై రూపాయలకు కోడి కొడతాడు, ఇప్పుడే వంద రూపాయలు అంటుండ్రా.
యాభై అన్నాడు, ఇప్పుడు వంద అంటుండు.
ఈయన పేరు సృజన్ రెడ్డి, బాగా కష్టపడుతున్నాడు. Is mister Sumanth Reddy,
ఉన్నాడా లేడా అని అడుగుతా. నాలుగైదు కంపెనీలు ఉన్నాయి.
is mister Satish Reddy. ఈయన మిస్టర్ రాము, మా మాస్టర్ చెఫ్. ఎవరితో మాట్లాడుతురు?
శేఖర్ అన్నారా?
అయ్యో అయ్యో, ఈయన మా షేకి మామ్. ఈయన ఈయన అసలు ఉండేటోడు ఈ రోజు మిస్ అవుతున్నాడు.
ఏడున్నది అస్తలేవా ఈసారి?
ఫుడ్ అన్ని బాగా వండుతుండే, చికెన్ కానీ మటన్ కానీ.
ఇక ఆయననే మొత్తం చూసుకుంటుండే అని.
కోడి బూరు కూడా వీక్తుండే కూడా వీక్తుండే మిస్ అవుతుంది.
ఊరి కోడి స్పెషల్ ఏంటో తెలుసా? రెండు పెట్టెలల్లా రెండు గుడ్లు వెళ్ళినాయి.
ఏది
చాలా ఫేమస్ గా వండుతాడు తెలుసా. ఊరి కోడి సపరేట్, కారం కోడి సపరేట్ ఉంటుంది. ఇంట్లో ప్రోటీన్స్ బాగుంటాయి మామ, ఇంట్లో ప్రోటీన్స్ బాగుంటాయి తెలుసా.
దేనిలా? అవి కూడా గుడ్లే కదా.
గుడ్ గుడ్లే కానీ ఇంకా తయారు కాలేవు గుడ్లు, మెల్లగా అవుతుంది.
అచ్చా అచ్చా. ఈయన Nishanth soldier.
ఇప్పుడే వచ్చింది దావత్కి.
Is mister Tirupati Reddy, is mister Santosh Reddy.
And this is Ramureddy the chef and is Mister Sampath Reddy.
ఈయన బాగా కష్టపడుతున్న పేరు రాకేష్ రెడ్డి.
అప్పుడప్పుడే కష్టపడతాడు, అప్పుడప్పుడే కష్టపడతాడు వీడియోల కోసం.
లేదు ఫ్రెండ్స్, ఆయన కష్టపడుతుంది బాగా.
వీడైతే ఏం పని చేయడు.
పొద్దునాగా చేసింది నేనే ఫ్రెండ్స్. మీరందరూ ఇప్పుడు టైంకి వచ్చారు అందరు. పొద్దునాగా చేసి చేసిన కనిపించాడు ఎప్పుడైనా.
ఫస్ట్ బాయిలర్ వండిండు, ఇప్పుడు నాటుకోడి వండుతుండు, నెక్స్ట్ మటన్.
ఇక వీళ్ళు ఆల్రెడీ అందరు కూర్చున్నారు సిట్టింగ్కి. పాపం అందరు కూర్చొని తాగుతుర్రు. ఇక మావాడేమో ఓన్లీ వంట చేస్తున్నాడు, ఎందుకంటే మావాడు సండే రోజు తాగాడు. అది చాలా మంచి పద్ధతి అది. చికెన్ అయితే సూపర్ అయింది. మాలో కూడా అడుగుతే ఎట్లయిందో అని. ఎట్లయింది chicken?
మీరు వెళ్ళంగానే
Credit goes to that guy Ramu. అరే <clears throat> what a surprise guys. Guys ఇతన్ని మీరు గుర్తుపట్టిర్రా? ఇప్పటిదాకా మనం మాట్లాడేటప్పుడు ఫస్ట్ వీడియో కాల్ ఉండే కదా, అసలు వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. గది టూ అవర్స్ లో ఈ దావత్ కోసం అని టూ అవర్స్ వచ్చేసిండు హైదరాబాద్ నుంచి.
ఆయన తాగొద్దు అంత ఆయన తాగొద్దు అంత దావత్ బాగా మంద అయిపోతాయి ఇప్పుడు. బాగా మంద అయిపోలేదు, మొత్తం మందంతా అయిపోతుంది అయిపోలేదు మొత్తం మందంతా అయిపోతుంది.
ఇక లోపల కూర్చుంటే ఇక లోపల కూర్చుంటే అసలు ఆ వేడికి పొగ అయితలేదు. ఇక బయటికి వచ్చేసినాం. ఇగో ఇట్లా బయట కూర్చున్నాం మంచిగా చల్లగా. ఇక్కడ చాలా చల్లగా ఉంది. అట్లా మేము మిస్ అవుతున్నాం అన్నం వచ్చేసింది ఇక డైరెక్ట్. మాకు చెప్పని కూడా చెప్పలే వస్తున్నాను
కిలోమీటర్ నుంచి వచ్చింది, రెండు వందల కిలోమీటర్లు.
కాదు దావత్ కోసం.
రాగానే ఫుల్ బాడీలు తీసుకొని పక్క పెట్టుకోడు.
అరే ఫోర్ హండ్రెడ్ యాప్స్ అలా
రాగానే
సార్ హరీష్ రెడ్డి ఇప్పుడే వచ్చిండు దావత్కి వెళ్ళి, సారీ ఫంక్షన్ ఆయన పెళ్లికి పోయిండు, ఇప్పుడే వచ్చిండు.
లేట్ వచ్చింది ఎప్పుడైనా లేట్ వస్తుంది.
టెంపుల్ నుంచి డైరెక్ట్ ఇంటికి పోదాం అనుకున్నాం, కానీ మా వాళ్ళు ఊకోలేదు. మళ్ళీ ఫామ్ హౌస్ బుక్ చేసి వచ్చే దారిలో ఈ అందరం ఫామ్ హౌస్కి వచ్చినాం. ఇగో గాయస్ చూడుర్రి, ఇగో ఆల్రెడీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బాగానే అయింది. పాపం మా రామన్న పొద్దున్న నుంచి బాగా కష్టపడ్డాడు. ఇప్పుడు కూడా స్విమ్మింగ్ పూల్ దిగుతలేడు. మళ్ళా ఎందుకు దిగుతలే మళ్ళా?
ఇక రైట్ గాయ్స్, ఇక మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.
Bye guys, bye. Rakesh Reddy మందు మందు మందు
అరే రాబియో, అరే అరే.